అసలు ఏం మన ఊర్లో దేశానికి స్వతంత్రం వచ్చే అన్నాళ్ళైనా మనకు మాత్రం స్వతంత్రం రాలేదురా ఉత్తర కొరియా కిమ్ గాళ్ళు ఉన్నాడు క్యాలిఫైర్ గాడు కోరికల్ని కంట్రోల్ చేసుకుంటున్న వాళ్ళ కాదురా బాడీ బ్లో అట్లా రగిలిపోతుంది ఆ క్యాలిఫ్లవర్ గాని ఏదో చెయ్యాల్సిందే కొన్ని మనుషులు పెట్టి కొట్టిస్తేద్దామా ఆడికి పోలీసు ఫేవర్ రా మక్కలి బొక్కలు వేస్తారు అని బ్రెయిన్ తో కొట్టాలా దివాకరం ఇది నా జాకెట్ బాగా కుట్టాలి ఏ ఇరవై మూడు కుట్టమంటారు చెప్పండమ్మా మా బావకి నచ్చేలా కుట్టు చాలు ఏ ఉపయోగం ఏంట్రా వాగుతున్నావు నేనే వాగానో ఉన్న అంటున్నాను మీ బావకే వాళ్ళు రావండి కదా ఎవడ్రా నా బావక వాళ్ళు రావంది ఎక్కలు గుణింతలు కూడా వచ్చురా నే అంటుంది ఆ వాళ్ళ గురించి కాదు పడగదులో వాళ్ళ గురించి

ఇప్పుడు తుమ్మిదన్నాక పువ్వు మీద వాలాలి ఐస్ అన్నాక ఇరుము కతుక్కుపోవాలి ఏవి మీ బావకు లేవట కదా మా ఆడగాడి మనిషి పుడితే మీ బావలా ఉంటాడని ఊరు మొత్తం టంకేసి చెప్తారు నిలవేణే తర్వాత అంటే అన్నానంటావు నీలాంటి అందమైన మరదలు పక్కన ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ళు ఏ బావైనా అన్ని మూసుకొని పక్కన చెప్పు మీ బావ మొగాడే అయితే మూతి మీద మూల్సింది మేసమే అయితే నెత్తిన పెట్టింది కొప్పే అయితే కింద కట్టింది పంచే అయితే మొగాడు మొగాడు అని ప్రూవ్ చేస్తామని చెప్పు అప్పుడు చెప్తాం ఎలా ప్రూవ్ చేసుకోవాలో చెప్పండి అప్పుడు చూద్దాం సరే రా నీ పక్కన పడ్డాది లేదు చూడాల పిల్ల ఏంటే డబల్ మీనింగ్ సౌండ్స్ ఆ చూపు ఏంటి ఆ కుచోడమేంటే ఒలు అయినా నీకు పైత్యం బాగా ముదిరింది అల్లం చితక్కొట్టి కొట్టి కొబ్బరి నీళ్ళల్లో గిలక్కొట్టి ఇస్తే అప్పుడు తగ్గుద్ది దిగాల్సింది నాకు కాదు బావా ఆ లుంగి బ్యాచ్గాడికి దించుతో ఈ ముందు నీ నీ ఉడకని పప్పుల గురించి ఊరంతా మాట్లాడుకుంటున్నారు నీకే అర్థం కావట్ల ఉసై వంకర మాటలే మాట్లాడకు ఏదన్నుంటే సూటిగా చెప్పు నీ బావకి బ్యాట్ ఉంది తప్ప మ్యాచ్కి పనికి రాదంటున్నారు బాబు ఏంటి బాబు తండే అర్థం బ్యాట్ మీ దగ్గర ఉందంటే

నేను చెప్పింది చెయ్యాలి ఏం మాట్లాడుతున్నావమ్మా ఆ రోజుల్లో ఈయన తాతగారు మృదంగాలు ముందు పెట్టుకుని టేంగు అని వాయిస్తుంటే మూత పగిలి మూత మోగేది ఈ లడ్డూలో లక్క మీరు కానివ్వండి ఇదేదో తేడాగా ఉన్నట్టుంది మీరు తేడాగా మిగిలిపోవడం కంటే ఆటలో గెలవడం ముఖ్యం కానీ ఆడస్తుంది మీరు ఏటా వెంకటలక్ష్మి నీళ్ళు వస్తున్నావేటర్ ఆయనే ఉంటే బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను నిన్నెందుకు పట్టించుకుంటాను మా దగ్గర మ్యాటర్ లేరు ఇంకేంటి మ్యాటర్ ఎవరైనా చూస్తారేమో గుండు దాదారు కొట్టు ఏం చేస్తానే ఈ ఊరికే ఆ గాడు హిట్లర్ రా తగులుకున్నాడు ఆడి కల్లే కాదే ఒళ్ళంతా సీసీ కెమెరాలే ఇంకేటి ఏం జరుగుతుంది ఇక్కడ అద్దులు దాడుతున్నారా బద్దలు అడ్డు ఉండగా అద్దులు ఎలా దాడుతాం క్యాలిఫ్లవర్ గారు పల్లవ రాజు అన్నయ్యకి వచ్చే సంవత్సరం ఏ కలర్ రాఖీ కట్టాలా అని అడుగుతున్నాను కదా అన్నయ్య మీ అవ్వారం ఎందుకో నాకు డౌట్ గా ఉంది నే అలా చేయలేని పని మనం పంపించినాబు సముద్రాలు ఏదిన చేప ఆఖరికి ఏంటి పెద్ద సీన్ చేస్తున్నారు కాబోయే మొగుడు పెళ్లాలం నా బాడీ మీద ఓవర్సీస్ ఓటేటితో సహా అన్ని రైట్స్ మా బావకున్నాయి చూస్తే తప్పేంటి తప్ప తప్పు నారా పొరపాటున వెనక నుంచి ఇలా టచ్ చేసినందుకే ఆ ముసల్ దాని కట్టబెట్టాడు నిన్ను ముందు నుంచి త్రీడీలో చూశాడు వీడికి శిక్ష పడాల్సిందే నువ్వన్న దాంట్లో కూడా నిజం ఉందిరా కామేష కానీ మా వంశాచారం ప్రకారం ఇంకో రెండేళ్ళు లాగితే వాడికి ముప్పై ఐదేళ్లు నిండుతాయి అప్పుడు కొప్పు కత్తిరించి పెళ్లి చెయ్యొచ్చు అప్పటివరకు ఈ ఊర్లో యూత్ అంతా జాంబ్రెట్లో అవుతారు జామ్ లెక్క పంపలు అవుతారో ఎవరికి తెలుసు వీళ్ళ జీవితాలు కూడా నా జీవితం లాగా అందుకే నాకి పోకూడదు పెళ్లి చేసుకోండి మా వాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేస్తారా లేకపోతే ఊరుండి పార్థం అవుతారా ఓబరం అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే మీ చెవులు కోసేస్తా చెవులే బాబు కొయ్యాల్సింది చెవులు కాడు బాబు మౌనంగా ఉన్నాను కదా కాకులు వేదాలు వల్లించకూడదురా నా గ్రాచారమో గోచారమో బాగులేక నీలు నగ్నంగా చూసిన మాట వాస్తవమే మన ఊరి ఆచారం ప్రకారం మా తాతగారు గీసిన గీతను దాటిన నేను నీలవేణిని అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకుంటా ఈరోజు రాత్రికే పెళ్ళే పెళ్లికి కావలసిన పవిత్రమైన వస్తువులు పవిత్రంగా నేనే వెళ్లి తెచ్చుకుంటాను చేసుకోండి రా పందిరి చేసుకోండి సంబరాలు